రవి వెనకాల ఉన్నవాడు ఒకసారి.
రాష్ట్రంలో telugu భాష దాని అభివృద్ధి పరిరక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న సోదరులు బుద్ధప్రసాద్ గారికి, సీనియర్ జర్నలిస్టుగా ఉండి జర్నలిజంలో విలువల కోసం నిరంతరం తప్పించే వ్యక్తిగా అందరి మన్ననలు పొందిన పెద్దలు గౌరవనీయులు శ్రీ సంపత్ గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి సూత్రధారి విశాఖ శిఖరాల పేరుతోటి మన విశాఖ కీర్తి ప్రతిష్టల్ని రాష్ట్రం దేశం నలుమూల కూడా చాటిన గొప్ప వ్యక్తులందరి గురించి మనకు ఒక పుస్తక రూపంలో అందించిన సోదరులు, ప్రత్యేకించి యుగంధర్ గురించి కొన్ని విషయాలు కూడా చెప్పాలి. నేను 1999లో నాకు వెనకాల ఒక బ్యాక్ ఆఫీస్ మొత్తం పనిచేసింది. ఆ రోజు కేవలం 21 రోజుల్లో ఒక పార్లమెంటు క్యాండిడేట్గా నిలబడితే, అప్పట్లో ఇప్పుడులాగా ఎలక్ట్రానిక్ మీడియా లేదు, ఇంత పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కూడా లేవు. దాదాపు 1100 గ్రామాలు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంటే 1100 మంది గ్రామాల్లో కూడా కనీసం మా ఎంపీ క్యాండిడేట్ ఎలా ఉంటారో తెలియకుండా మేము ఓట్లు ఎలా వేయాలి అని ఒక ఆలోచన కూడా ఆ గ్రామాల్లో వచ్చినప్పుడు అన్ని గ్రామాలకు కూడా నేను అనే వ్యక్తిని రీచ్ కావాలంటే ఫిజికల్గా సాధ్యం కాదు.
ఈరోజు మల్లంపాటి నిజంగా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది, గొప్ప అదృష్టంగా కూడా భావిస్తున్నాను. telugu పత్రికా రంగంలో ఈ కలం చిత్రాలు కానీ పోర్ట్రైట్స్ అన్నవి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటాయి. ఒకప్పుడు తిరుమల రామచంద్ర గారు రచించిన మరుపురాని మనీష్ కానివ్వండి, అలాగే తుర్లపాటి కుటుంబరావు గారు ఆయన వార్తలోని వ్యక్తుల పేరిట రాసిన కలం చిత్రాలు కానివ్వండి, అలాగే అంతకు పూర్వం ఆవటపల్లి నారాయణరావు గారు ప్రముఖుల గురించి సాక్షి పత్రికలో మల్లంపాటి యుగంధర్ రెడ్డి గారు రచించిన ఈ కలం చిత్రాలు మాత్రం చాలా ప్రత్యేకతని సంతరించుకున్నాయని చెప్పి నేను భావిస్తున్నాను.
ఈ ఊరు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళకూడదు ఇంకా అన్న అభిప్రాయంతో బదిలీ అయిన ప్రతిసారి పేపర్లు మారాను. ఒక పేపర్లో బదిలీ అయితే ఇంకో పేపర్లోకి వెళ్తూ, ఓ 15 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమిటి నేను చేసింది ఈ ఊరికి అని కొంతమంది పాత్రికేయ మిత్రులతో మనం ఏదో సంచలనాలు, స్కాములు వీటికే పరిమితమా? విశాఖలో వివిధ రంగాల్లో ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు, వాళ్ళకెవ్వరికీ మనం తెలియకుండా, వాళ్ళు ఏం చేస్తారో మనం తెలియజేయకుండా పాత్రికేయ వృత్తిలో కొనసాగటం భావ్యం కాదు.